పేరెల్లి బాబు, వికలాంగ హక్కుల పోరాట సమితి జిల్లా అధికార ప్రతినిధి. కాంగ్రెస్ గవర్నమెంటు ఎన్నికల ముందు వికలాంగుల పింఛన్ 4000 రూపాయల పింఛన్ 6000 చేస్తాని, అలాగే చేయూత పింఛన్దారులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, బోధకాలు ఉన్నవారికి అనేక మందికి 2000 పింఛన్ 4000 రూపాయలు చేస్తామని ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి 19 నెలలు అయినా కానీ ఇంతవరకు పింఛన్ పెంచలేదు. తక్షణమే వికలాంగుల పింఛన్ పెంచాలని, జూన్ నెల పింఛను జూలై నెల 28 తారీఖు వచ్చినా కానీ ఇంతవరకు కూడా పింఛను ఇవ్వలేదంటే ఈ ప్రభుత్వం వికలాంగులపై అలాగే చేయూత పింఛన్దారులపై ఎంత చులకన చూస్తుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు, వాళ్ళ క్యాబినెట్ మంత్రులు, ప్రభుత్వ అధికారులు మాత్రం 1వ తారీఖే వాళ్ళ జీతాలు తీసుకుంటారు. కానీ జూలై నెల 28 వచ్చినా కానీ ఇంతవరకు పింఛను ఇవ్వలేదంటే దీన్ని ప్రభుత్వాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే పెంచిన పింఛను వెంటనే అమలు చేయాలి. లేదంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మా చేయూత పింఛన్దారులతో పాటు వికలాంగులు అందరం కూడా ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో వారికి గట్టిగా బుద్ధి చెప్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.